హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పాట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూడబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్స్ని 3 టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. వాళ్ళ ఇంటెన్షన్స్ క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఫీలింగ్స్, ఎమోషన్స్, ఇంటెన్షన్స్ క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఓకే, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే, కనిపిస్తున్నాయా కార్డ్స్? కొంచెం తిప్పుతాను. Okay, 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 okay.
ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే మీ పర్సన్కి మీతో సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుందండి. వీళ్ళకి మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. ఇక్కడ ఎవరైనా చూడొచ్చు, ఒకళ్ళ మ్యారేజ్, ఒకళ్ళ అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే mother and father, brother and sisters ఎవరైనా చూడొచ్చు. లవర్స్, ఫ్రెండ్స్ ఎలాంటి వారైనా చూడొచ్చు. ఇది అందరికీ వర్తిస్తుంది. కాకపోతే మ్యారేజ్ కార్డు వచ్చిన వాళ్ళు, ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు ఏంటంటే స్ట్రాంగ్ బాండ్గా తీసుకోండి. అండ్ ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళు ఏంటంటే చెప్పాను కదా, స్ట్రాంగ్గా ఎక్కువగా ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయనే విధంగా తీసుకోండి. ఓకేనా? ఇక్కడైతే వీళ్ళకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని, మీతో సంతోషంగా ఉండాలని, గతంలో ఎలా ఉన్నారో అలా ఉండాలని అని అనిపిస్తుందండి వీళ్ళకి. కానీ మైండ్ అంతా అలజడిగా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు, సిచ్యువేషన్ కూడా వీళ్ళ చేతుల్లో నుంచి జారిపోయింది అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాకవే చేశారు, కొంతమంది వాకవే మోడ్లో ఉన్నారు. కాబట్టి సిచ్యువేషన్ కూడా చాలా బ్యాడ్గా ఉంది, నా చేతుల్లో ఏమీ లేదు అండ్ నా చేయి దాటిపోయేలాగా ఉంది. ఇప్పుడు నేను స్టెప్ తీసుకోకపోతే నా చేతుల్లో చేయి దాటిపోయేలా ఉంది. ఆల్రెడీ చేయి దాటిపోయింది కొంతమందికి ఆల్రెడీకి. ఇప్పుడు నేను స్టెప్ తీసుకోకుండా ఉంటే మళ్ళీ ఇంకా పూర్తిగా చేయి దాటిపోతుంది, బ్రేక్ అయిపోతుంది, రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోతుంది అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. ఏమీ అర్థం కావట్లేదు వీళ్ళకి. ఎందుకంటే గతంలో ఆప్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ప్రెసెంట్ కూడా వీళ్ళ లైఫ్లో ఆప్షన్స్ ఉన్నాయండి. ఆప్షన్స్ అంటే అది థర్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు. మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే బయట వేరే వ్యక్తులైనా సరే, వేరే వ్యక్తులతో సంబంధాలైనా ఉండుండొచ్చు. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా కొంతమందికి వేరే వ్యక్తులతో సంబంధాలైనా అయి ఉండొచ్చు. కానీ ఆ సంబంధాలు ఉన్నా సరే ఆ పర్సన్కి మీ వైపుగా ఎక్కువగా ఫీలింగ్స్, మీ వైపుగా ఎక్కువగా ఎమోషన్స్ అనేవి మీ వైపుగానే వస్తున్నాయి. అవేమి వీళ్ళకి ఎక్కువ అనిపించట్లేదు. అంటే మీ వైపుగా వచ్చినంత ఆ ప్రేమ కానివ్వండి, అదేదైనా సరే వాళ్ళ వైపుగా వీళ్ళు చూపించలేకపోతున్నారు అండ్ వాళ్ళు వైపుగా ఉండలేకపోతున్నారు కూడా. మీరే పదే పదే గుర్తుకు రావటం, మీ వైపుగా నిర్ణయాలు తీసుకోవాలి అని అనిపించటం, మీ వైపుగా నిలబెట్టుకోవాలి అని అనిపించటం, అలాంటివి అనిపిస్తున్నాయి వీళ్ళకి. కానీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది కదా, చాలా బ్రేక్ అయిపోయి కూడా డేస్ అవుతుంది, బ్రేక్ అయిపోయి కూడా డేస్ అవుతుంది కదా. నేను డేస్ అయిపోయినా సరే మీ వైపుగా ఒక స్టెప్ అనేది తీసుకోలేదు. అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేసి నువ్వు రిలేషన్షిప్లోకి రా అనటం కానివ్వండి, ఏదైనా సరే అది నేను స్టెప్ తీసుకోకుండా అలాగే ఉండిపోయాను అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ పనిలో ఎక్కువగా బిజీగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మీ వైపుగా ఆలోచనలు రాకుండా ఉండటానికి ఏంటి రాకుండా ఉండటానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఓకే బ్రేక్ అయిపోతే అయిపోయింది, ఎందుకంటే మీరైనా మీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు, నా లైఫ్లో ఉన్నా సరే మీరు హ్యాపీగా ఉండట్లేదు కదా, నేను బాధనే ఇస్తున్నాను కానీ హ్యాపీగా ఉంచలేకపోతున్నాను అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎవరికైతే వాకవే చేసేసారో వాళ్ళకి ఇలా అనిపిస్తుందండి, మీ లైఫ్లో మీరైనా హ్యాపీగా ఉండండి అన్నట్లుగా అనిపిస్తుంది వాళ్ళకి. అందుకని మీకు కాల్ కానీ మెసేజ్ కానీ కాంటాక్ట్ ఏది కాంటాక్ట్ చేయట్లేదు. వాళ్ళకి అనిపిస్తున్నాయి ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉన్నాయి మీ వైపుగా, మళ్ళీ మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చుకోవాలని, తిరిగి మాట్లాడాలని, ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా మీతో నిలబెట్టుకోవాలి అని అలాంటివి చాలా ఉన్నాయి. రీబోత్ చేయాలి అనిపిస్తుంది, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. బ్రేక్ అయిపోయింది కానీ మళ్ళీ రీబోత్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, నా లైఫ్ ఎలాగో స్పాయిల్ అయిపోయింది, నా లైఫ్లో మీరు ఉన్నంతకాలం మిమ్మల్ని పట్టించుకోకుండా, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ, మీ వైపుగా ఏమీ స్టెప్ తీసుకోకుండా, మిమ్మల్ని ప్రేమించకుండా అదంతా చేసి మిమ్మల్ని మీ అంతటిగా మీరే వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయేలాగా నేనే చేసుకున్నాను, నా చేతులారా నేనే చేసుకున్నాను అన్న రిగ్రెట్ ఫీలింగ్ ఉంది. అందుకని వీళ్ళు ఏంటంటే ఇప్పుడంటే ఏ స్టెప్ తీసుకోవట్లేదు. ఎందుకనంటే చెప్పాను కదా, వీళ్ళైతే మీరు లైఫ్లో నుంచి వాకవే చేసేసారు. ఓకే, మీరన్నా హ్యాపీగా ఉంటారు కదా, గతంలో నేను ఎలాగో హ్యాపీగా ఉంచలేకపోయాను, మీరైనా మీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు కదా అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అందుకని ఈ స్టెప్ తీసుకోకుండా వీళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. వీళ్ళకి ఒకవేళ స్టెప్ తీసుకోవాలి అనే ఆలోచనలు వచ్చినా సరే సడన్గా ఆగిపోతున్నారు, మళ్ళీ ఏ స్టెప్ తీసుకోకుండా అలాగే ఆగిపోతున్నారు అనమాట. వీళ్ళకి పనిలో ఉండి మీ వైపుగా వచ్చే ఆలోచనల్ని అణిచేసుకుంటున్నారు. మీ వైపుగా నిలబెట్టుకోవాలి అని అనిపించడం, రీబోత్ చేయాలి అని అనిపించడం, ఒక ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి మీ వైపుగా, మీకు న్యాయం చేయాలి, గతంలో న్యాయం చేయలేకపోయాను ఇప్పుడు న్యాయం చేయాలి అని ఆలోచనలు వచ్చినా సరే ఈ పర్సన్ ఏంటంటే వాటి నుంచి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. అండ్ మీరు కూడా వాక్ అవే చేసేసారు కదా. కొంతమందికి అయితే దూర దూరంగా ఉన్నారు అంటే, దూర దూరంగా అంటే ఇక్కడ నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉంది సిచ్యువేషన్ పూర్తిగా. ఇక్కడ వచ్చింది చూసారా, no contact or less contact పూర్తిగా వెళ్ళిపోయింది. మీరు చూస్తే మీరు వాకవే మోడ్లో ఉన్నారు అంటే మీరు వాకవే చేసేసారు కాబట్టి వీళ్ళకి ఏంటంటే గతంలో మీకు మీ వైపుగా చెప్పాను కదా ఫస్ట్లోనే, మీ వైపుగా ఏమీ చూపించలేదు ఈ పర్సన్. అంటే ప్రేమను కానివ్వండి, ఏదైనా సరే మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఎలా వర్తిస్తుందో అలా తీసుకోండి. కాల్స్ కానీ మెసేజ్ చేయకపోవటం, ప్రేమను చూపించకపోవటం, మిమ్మల్ని మీరేమన్నా ప్రేమగా దగ్గరికి వెళ్ళినా సరే ఇగ్నోర్ చేయటం, అలాంటివి చేసేవాళ్ళు ఈ పర్సన్. అలాంటివి గతంలో చేశాను, ఇప్పుడు ఏంటంటే నాకు అలా నిలబెట్టుకోవాలి అని అనిపిస్తోంది, మళ్ళీ మీ వైపుగా అన్నీ చూపించాలి అని అనిపిస్తోంది, మీరు ఏదైతే నా ద్వారా కోరుకున్నారో అది మీకు ఇవ్వాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. కానీ మీరేంటంటే మీరు హ్యాపీగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారని వీళ్ళకి అర్థమైపోయింది. అండ్ వీళ్ళు గతంలో చేసిన మోసానికి కానివ్వండి, గతంలో వీళ్ళు ఇచ్చిన పెయిన్కి కానివ్వండి, మీరు భరించి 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 ఒక స్టెప్ అనేది తీసుకొని రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసారు. ఇంకా మీరైనా సరే ఎంతకాలం భరిస్తారు అన్న ఆలోచన కూడా వీళ్ళకి వస్తుంది. ఓకేనా? మీకు కూడా ఎంతకాలం అని భరిస్తాము, ఎంతకాలం అని ఆ రిలేషన్షిప్ పట్ల నేనే పాకులాడుతాను, నేనే వాళ్ళ వెంట పడాలి అన్నట్లుగా మీరు కూడా ఆలోచించి రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసారు. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది కదా, దాన్ని వీళ్ళు బ్రేక్ చేసేసారు. దాన్ని వీళ్ళు ఏంటంటే బ్రేక్ చేసేసారనమాట. ఇంకా ఎక్కువగా పెయిన్ అంటే భరిస్తున్న కొద్దీ ఇంకా ఎక్కువగానే అణిచేసుకోవటం, వాళ్ళ ఫీలింగ్స్ ఎమోషన్స్ని అణిచేసుకోవటం, మొండిగా ఉండటం, మీ వైపు ఏమొచ్చినా సరే అణిచేసుకోవటం, ఆ మొండిగా ఉండటం, ప్రేమను చూపించకపోవటం, అలాంటివి చేసేసారనమాట వీళ్ళు. మిమ్మల్ని అంటే మీ ఫీలింగ్స్ ఎమోషన్స్తో వీళ్ళు ఆడుకున్నారు అన్నట్లుగా వీళ్ళకి కూడా అనిపిస్తుందండి. వీళ్ళకి అన్నీ అర్థమవుతున్నాయి. కానీ ఏంటంటే స్టెప్ అనేది మాత్రం తీసుకోవట్లేదు. ఓకే, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు కదా అన్నట్లుగా వదిలేసి ఊరుకుంటున్నారే కానీ మీ వైపుగా స్టెప్ తీసుకోవటం, మీ వైపుగా నిర్ణయాలు తీసుకోవటం, మళ్ళీ గతంలో ప్రేమను ఇవ్వాలి అంటే మీ మొదట్లో రిలేషన్షిప్ స్టార్ట్ అయినప్పుడు ఎలా ప్రేమను చూపించారో అలా చూపించాలి అన్న ఆశ కూడా వీళ్ళల్లో ఉంది. కానీ నేను ఎలా స్టెప్ తీసుకోను, నాకు ఆప్షన్స్ ఉన్నాయి. అదర్ మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే సంబంధాలు చూడటం అలాంటివి జరుగుతున్నాయి వీళ్ళ లైఫ్లో. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కాబట్టి అలా కూడా వస్తుంది ఆప్షన్స్. అంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కదా అన్నట్లుగా అలా ఆలోచిస్తున్నారు. సంబంధాలు చూస్తూ ఉండొచ్చు, లేకపోతే వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు. ఆ థర్డ్ పర్సన్ కాకుండా ఇంకా వేరే వ్యక్తులతో సంబంధాలైనా ఉండుండొచ్చు. ఓకేనా? అలా అన్నమాట. మీకు ఎలా వర్తిస్తుందో అలా తీసుకోండి. అలా ఉన్నా సరే కానీ వీళ్ళకి మీరు పదే పదే గుర్తొస్తున్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉన్నా సరే, అంటే వేరే వ్యక్తులతో ఉన్నా సరే, ఫ్యామిలీతో ఉన్నా సరే, థర్డ్ పర్సన్తో ఉన్నా సరే మీరే ఎక్కువగా గుర్తొస్తున్నారు. మీ ఎమోషన్స్ అన్నీ వాళ్ళకి చుట్టేస్తూ ఉన్నాయి అన్నమాట. ఏమీ అర్థం కావట్లేదు వీళ్ళకి. హెడేక్ వస్తుంది, కోపం వస్తుంది, మెంటల్ డిప్రెషన్ లాంటివి వచ్చేస్తున్నాయి. మానసికంగా శారీరకంగా బాధపడుతున్నారు ఈ పర్సన్. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేను. చెప్పాను కదా, మీరైతే వాకవే చేసేసారు. మీ లైఫ్లో మీరైనా హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్లో మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలి అన్న ఒక ఆలోచనలు ఉన్నాయి. మళ్ళీ కొంతమందికి ఏంటంటే నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు పర్సన్స్. ఏంటంటే వీళ్ళేంటంటే గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా మొండి పర్సనేనండి, చాలా మొండి పర్సన్. ఏ వచ్చినా సరే, అంటే బాధ వచ్చినా సరే, ప్రేమ వచ్చినా సరే మీ వైపుగా చూపించేవాళ్ళు కారు.
అంటే మొదట్లో నెస్ కాంటాక్ట్ అండ్ కాల్స్ కానీ మెసేజ్ చేసినా సరే, నాకు ఇలా ప్రేమ ఉంది, ఇలా ప్రేమిస్తున్నానని కానివ్వండి, అది ఏదైనా సరే చెప్పకుండా తనలో తనే అణచేసుకోవటం, తనలో తనే దాచేసుకోవటం, బాధ అయినా సరే బయటికి చెప్పకుండా తనలో తనే దాచేసుకోవటం, మొండిగా ఉండేవాళ్ళు అనమాట. బయటికి మొండిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు న్యూగా ఆలోచనలు వస్తున్నా సరే అవి స్టెప్ తీసుకోవాలంటే వీళ్ళకి ఏంటంటే మీరన్నా హ్యాపీగా ఉంటారు కదా అన్న ఆలోచనలు వస్తున్నాయి. అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉంటారు కదా అన్న ఆలోచనలు వస్తున్నాయి. కొంతమందికి ఏంటంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, నన్ను మోసం చేసైనా సరే, అంటే మీరేమన్నా వీళ్ళకి చెప్పుండొచ్చు అనమాట. లైఫ్ లాంగ్ మీతోనే ఉంటాను అని మాటల ద్వారా కానివ్వండి, చేతల ద్వారా కానివ్వండి వీళ్ళకి చెప్పుండొచ్చు. వీళ్ళు సడన్గా నా లైఫ్లో నుంచి నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుందంట, అనిపిస్తున్నాయి. అంటే వీళ్ళైతే మీ వైపుగా మొదట్లో ఉన్నట్లుగా, మొదట్లో హ్యాపీగా చూసుకున్నట్టుగా అలాంటివి ఏమీ చేయకూడదు. మీ లైఫ్లో మీరు వాకవే చేసేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండటానికి ప్రయత్నం చేస్తే మాత్రం వీళ్ళకి మోసం చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట వీళ్ళకి. ఇలా ఉంటారు మనుషులు చూడండి. వీళ్ళకి లోన్లీ ఫీలింగ్ అనేది వస్తుందండి వీళ్ళకి. చెప్పాను కదా, చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే ఒంటరిగా ఉన్నట్టుగా అనిపించడం, మీ ఫీలింగ్స్ మీ ఎనర్జీస్ వచ్చినప్పుడు ఒంటరిగా ఉండి వాటి గురించి ఎక్కువగా ఆలోచించటం, వాటి గురించి అంటే గతంలో మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, బాధలో ఉన్నప్పుడు మీరు ధైర్యం చెప్పడం కానివ్వండి, అవి ఏవైతే వీళ్ళ వైపుగా చూపించారో అవి కూడా ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయి. ఒంటరిగా ఉండి ఎక్కువగా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఇంకోటి, నాకు ఎవరూ లేరు, నాకు సహాయం చేయటానికి కానివ్వండి, బాధల్లో నుంచి కానీ బయటికి తీసుకురావటానికి కానివ్వండి, నాకు ఎవరూ లేరు, నేను లోన్లీ ఫీలింగ్ ఎక్కువగా ఉంది వీళ్ళకి. మీ వైపు అండ్ వీళ్ళు వర్క్లో ఉండి మీ వైపుగా ఆలోచనలు రాకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అవి ఆలోచనలు అనేవి వస్తూనే ఉన్నాయి. ఎంత బిజీగా ఉన్నా సరే వాళ్ళకి మీ వైపుగా ఆలోచనలు అనేవి వస్తున్నాయి వీళ్ళకి. కాలం అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా గుణపాఠం అనేది నేర్పిస్తుంది. నాకు కాలం అనేది గుణపాఠాన్ని నేర్పించడానికే వచ్చింది. ఏదైనా సరే గుణపాఠం నేర్పించడానికే వచ్చింది. ఏదైనా సరే ప్రాబ్లం అవ్వనివ్వండి, మీ వైపుగా సిచ్యువేషన్ కానివ్వండి, బయట వ్యక్తులతో కానివ్వండి, సొసైటీ గురించి కానివ్వండి, ఆ ప్రాబ్లం అనేది కాలం నాకు గుణపాఠం నేర్పించటానికి కానివ్వండి, ఒక పర్సన్ మన లైఫ్లోకి తీసుకొచ్చినప్పుడు వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి, లేకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళని ఉండనివ్వాలి అన్నట్లుగా కూడా వీళ్ళకి తెలిసొస్తుందన్నమాట.
ఓకేనా? మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది, కానీ అనిపిస్తుందండి. కానీ ఏంటంటే మనసంతా అలజడిగా ఉంది, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఓకే, వెళ్ళిపోయారు, మీ లైఫ్లో మీరైనా హ్యాపీగా ఉంటారని ఆలోచిస్తున్నారు. మళ్ళీ సడన్గా మోసం చేశారు, మోసం చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, ఎలా ఉంటున్నారు, ఎలా ఉండాలి, అసలు ఎలా ఉంటున్నారు, అసలు వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా. అది బంధం అనేది ఎన్ని రోజులైనా ఉండొచ్చండి. ఇక్కడ నాకు ఇయర్స్ లాగానే కనిపిస్తుంది. అంటే 1 ఇయర్ 2 ఇయర్ అలా ఉంది. 1 ఇయర్ 2 ఇయర్ 3 ఇయర్స్ లేకపోతే 2 మంత్స్ 3 మంత్స్ బంధం, ఎలాంటి బంధమైనా సరే, ఎన్ని రోజులు బంధమైనా సరే, నేను ఇలా చూసుకున్నాను కదా, గతంలో ఇలా చేశాను కదా, సడన్గా ఇలా వాకవే చేసేసారు అన్న ఆలోచన వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. కానీ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. చెప్పాను కదా, మీ లైఫ్లో మీరు బిందాస్గా, సారీ, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు కదా అని ఒకవైపు ఆలోచిస్తున్నారు. సరే ఓకే, మీరైనా హ్యాపీగా ఉన్నారు కదా, నా లైఫ్లో ఉన్నంతకాలం నా వల్ల బాధపడ్డారు, నా వల్ల పెయిన్ అనుభవించారు, ఓకే హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ సడన్గా నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయి నన్ను మోసం చేసి వాళ్ళు ఎలా హ్యాపీగా ఉంటారు అన్నట్లుగా మళ్ళీ అదొకటి ఆలోచిస్తున్నారు. స్టెప్ తీసుకోవాలి అంటే మాత్రం ఆలోచిస్తున్నారు స్టెప్ తీసుకోవటానికి. గతంలో ఉన్నట్టు అంటే ఫస్ట్ మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నారు, అలా కావాలని కోరుకుంటున్నారు మళ్ళీ. కానీ స్టెప్ మాత్రం నేను తీసుకోను అన్నట్లుగానే ఆలోచిస్తున్నారనమాట. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా కనిపిస్తుంది. ఇంకా చూద్దాము, ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani. అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుందండి. ఏదైతే బ్రేక్ అయిపోయిందో అది మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. మిమ్మల్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి అని అనిపిస్తుంది. అంటే ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళైనా సరే, అండ్ హస్బెండ్ వైఫ్ అయినా సరే, హస్బెండ్ వైఫ్ అయినా సరే మిమ్మల్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకోవాలి, మళ్ళీ లైఫ్లోకి మళ్ళీ మామూలుగా ఉంచుకోవాలి, గతంలో ఎలా ఉన్నాను అలాగే ఉండాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. వీళ్ళకి బ్లైండ్గా ఒక స్టెప్ అయినా తీసుకోవాలి, ఏదైతే అది అయింది బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకోవాలి, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అని అనిపిస్తుంది. చెప్పాను కదా, థర్డ్ పర్సన్ వచ్చారు చూడండి. థర్డ్ పర్సన్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అనేది థర్డ్ పర్సన్ వైజ్గా ఎక్కువగా ఉందండి వీళ్ళ లైఫ్లో. ఇంకొక కార్డు తీస్తాను.
థర్డ్ పర్సన్ ఉన్నా సరే ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ ఎటు తేల్చుకోలేకపోతున్నారు, స్టక్ అయిపోయారు ఈ పర్సన్. మీకు అర్థం కావట్లేదు వాళ్ళ మనసులో అసలు ఏముంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు. గతంలో ధైర్యం చేయలేకపోయారు, ఇప్పుడు ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది. కానీ మనసంతా మైండ్ అంతా అలజడిగా ఉంది. చెప్పాను కదా, థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది. మళ్ళీ మీతో సంతోషంగా ఉండాలి అనే ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ఓకే, ఇక్కడ కొంతమందికి చెప్తాను. ఇక్కడ కొంతమందికి మాత్రం ఈ వీకెండ్లో కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి మాత్రం half of the week call కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఈ నైట్లో కొంతమందికి రాంగ్ కాల్స్, రాంగ్ మెసేజెస్ వచ్చి అలా ఆగిపోతాయి అన్నమాట. వాళ్ళు రిప్లై ఇవ్వరు, ఎవరు చేశారు అని మీరు మెసేజ్ పెట్టినా కాల్ చేసినా కానీ రిప్లై ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళకి ధైర్యం చాలట్లేదు, మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లో తీసుకురావటానికి ధైర్యం చాలట్లేదు. అండ్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు కదా, థర్డ్ పర్సన్కి తెలిసినా సరే మళ్ళీ రేపటి రోజు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ మోసం అవుతుంది, మళ్ళీ మీరు వాకవే చేసేస్తారు, ఇలా జరగకూడదు అన్న ఆలోచన కూడా వీళ్ళకు ఉంది. Half of the week చేసే వాళ్ళకి ఏంటంటే ఆన్ ఆఫ్ అవుతూ ఉంటారు. ఓకేనా, ఆన్ ఆఫ్ అవుతూ ఉంటారు. ఇక హాఫ్ ఆఫ్ the week కానివ్వండి, ఎండ్ ఆఫ్ the week చేసే వాళ్ళు కూడా ఆన్ ఆఫ్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు కాల్ కానీ మెసేజ్ చేసినా సరే ఓకే ఎలా ఉన్నావు, నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉన్నావా లేదా, అలాంటి క్వశ్చన్స్ వేసి ఆపేస్తారనమాట. ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ కాల్ కానీ మెసేజ్ కానీ మళ్ళీ ఉండదు ఇంకా తర్వాత మళ్ళీ. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. చెప్పాను కదా, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ అంటే థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉందని చెప్పాను కదా, దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నా లైఫ్లో వీళ్ళ లైఫ్లోకి మీరు వచ్చిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నారు. తర్వాత తర్వాత నుంచి వీళ్ళు స్టాప్ చేసుకోవటం, అణు చేసుకోవటం, థర్డ్ పర్సన్ ఉన్నారని అణు చేసుకోవటం అలాంటివి చేశారు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలుసు మీరు దీనివల్ల బాధపడతారు అని తెలుసు వాళ్ళకి, దీనివల్ల మీ మనసు అనేది బ్రేక్ అవుతుందని తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఓకే వాకవే చేసేసారు కదా, వాకవే చేసేసైనా సరే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు కదా అని ఆలోచిస్తున్నారు. మళ్ళీ అలా ఎలా ఉంటారు, అలా ఎలా చేస్తారు, నన్ను వదిలేసి మీరు హ్యాపీగా ఎలా ఉంటారు, మీరు లేకపోతే నేను ఉండలేనన్న విషయం మీకు తెలుసు కదా అన్నట్లుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఈ మాట ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళు తీసుకోండి, వర్తించిన వాళ్ళు ఓకే.
ఓకే అండి, ఇలా ఉంది. మీకు ఎంతవరకు రిజనేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీ ఎనర్జీస్ అండ్ మీ ఫీలింగ్స్ రావాలి అంటే, ఇంకా నేను ఎక్కువగా చెప్పగలగాలి అంటే మీరు వీడియోస్కి ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఎక్కువ ఎనర్జీస్ వస్తాయండి ప్రతి వీడియోస్కి, అందుకే లైక్ చేయమంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాట్సాప్ నెంబరు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను. దానికి పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. WhatsApp message and WhatsApp call మాత్రమే వస్తుంది, నార్మల్ కాల్ రాదు. మీకు కావాలి అనుకున్న వాళ్ళు పర్సనల్ రీడింగ్స్ అనేవి తీసుకోండి. ఓకేనా? ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్ కాబట్టి అందరికీ సేమ్గా ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలి మీ పర్సన్ గురించి, ఇక్కడ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలి అని అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ అనేవి తీసుకోండి. ఓకేనా? Thank you అండి. బాయ్.